హిందూగానే పుట్టాను, హిందూగానే కంటిన్యూ అవుతున్నాను. యేసు ప్రభువుని నమ్ముకున్నాను, మతంలోకి ఎప్పుడు మారలేదు.
దాటగ పొంగుకొచ్చే దుఃఖము.
దేవుని యొక్క మహాకృపలో మీ అందరికీ కూడా వందనాలు. ఈ సమయంలో ఒక ఉన్నతమైనటువంటి అంశం పైన మాట్లాడబోతున్నాను. ఈ సమయంలో మరి కొత్తగూడ జిల్లా కొత్తగూడెం జిల్లా ఇల్లందు ప్రాంతంలో, ఆ ప్రాంతంలో సువార్తకు వెళ్ళినటువంటి వారి దగ్గర నుంచి ఆ నూతన నిబంధన గ్రంథం యొక్క బైబిల్స్ అన్ని కూడా తీసుకొని ఆ ప్రాంతంలో మరొక చోట పేర్చి అవన్నీ కూడా కాల్చేశారు. ఓకే, రైట్, మంచిది. ఈ సమయంలో దాని గురించి మనం మాట్లాడుకుంటూ కొంచెం ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేద్దాం. అక్కడున్న యవనస్తులు, బలవంతులు ఏమండి, ఆ బుక్స్ని, బైబిల్స్ అన్ని కూడా కాల్చివేశారు. మంచిదే. కాల్చడం ద్వారా నష్టం ఏమైనా జరిగిందా? కాల్చడం ద్వారా ఆ ప్రాంతంలో అలజడి ఏమైనా జరిగిందా అంటే ఏం జరుగుద్దంటే నెక్స్ట్ మీ పైన వాళ్ళు కేసులు పెడతారు, అంతే. ఇక అంతకు మించి జరిగేదేమీ లేదు. మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఎక్స్క్యూజ్ చేయటం, బ్రతిమిలాడుకోవటం జరుగుద్ది. ముందుగా అక్కడ ఏం జరిగిందో ఒకసారి ఈ వీడియో చూద్దాం. రైట్, చూసారు కదా. ఈ రోజున మన భారతదేశంలో ఉన్నటువంటి యవన సమాజం అంతా ఇటువైపు వెళ్తూ ఉంది. గమనించండి, ఈ బైబిల్ గ్రంథాలను పట్టుకొని మీ ప్రాంతాలకు వచ్చినప్పుడు మీరు చాలా బలవంతులు, జ్ఞానవంతులు, తెలివితో ఉన్నటువంటి వారైతే, లేకుంటే తెలివివంతులే మీరు. కాబట్టి మీ బోధ ఏంటో, మీ ప్రేమ ఏంటో వాళ్ళకు చూపిస్తే వాళ్ళు మీ మీ వైపు వచ్చే అవకాశం ఉంటుంది కదా. ఓకే, ఇప్పుడు నేనేమంటున్నానంటే బైబుల్ బోధ తప్పు, మా ప్రేమ ఒప్పు అని మీరు నేర్పించాలి కదా కొంచెం అన్నా. విద్వేషాలు రెచ్చగొట్టి గొడవలు చేస్తూ మీరు ఆ బైబిల్స్ని కూడా కాల్చివేస్తూ ఉంటే వాళ్ళు అలా సైలెంట్గా వెళ్తున్నారు చూసారా.
వాళ్ళ మౌనం వెనక ఎంత ఇబ్బంది, ఎంత బాధ ఉంటుందో ఒకసారి గ్రహించండి. ఓకేనా? మీరు మన భారతదేశంలో చాలా మార్చొచ్చు. యవనస్తులుగా మన భారతదేశం యొక్క స్థితిగతులను మార్చే శక్తి మీ దగ్గర ఉంటే మార్చండి. కానీ మీ బలం, మీ ధైర్యం ఇలాంటి వాళ్ళపైన చేయటం అనేది ఇబ్బంది. ఒకవేళ మీకు నచ్చకపోతే ఆ ప్రాంతాన్ని ఖాళీ చేసి వెళ్ళమని చెప్పండి, వెళ్తారు వాళ్ళు ఆటోమేటిక్గా. కానీ చూద్దాం, మన భారతదేశ వ్యవస్థ చాలా ఇబ్బందుల్లో ఉంది. యవనస్తులుగా ఉన్నటువంటి వారు ఉద్యోగాలు లేక, భార్య పిల్లల్ని పోషించుకోలేక, పంటలు సరిగ్గా పండక, ఉద్యోగాలు సరిగ్గా దొరక్క వ్యవస్థ అంతా చాలా ఇబ్బందులు పడుతూ ఉంది. ఒకవేళ మీరు జ్ఞానవంతులు, బలవంతులు, తెలివిమంతులు అయితే, సో ఈ వీడియోలో నేను చూపిస్తాను చూడండి. మన దేశం నుంచి గల్ఫ్ వెళ్లకుండా కొందరిని ఆపండి. మన దేశం నుండి ఇతర దేశాలకు వెళ్లకుండా ఆపండి. మన దేశంలోనే వాణిజ్యాన్ని ఏమండి ఒక రెవల్యూషన్ తీసుకురండి. మీరు అలాంటివి చేయకుండా ఎలాంటివి చేస్తారు చూడండి. వీళ్ళ ఇబ్బందులు చూడండి ఒకసారి.
గూడు నిడిసి వలస బాటే పడితిము, ఆలు విల్లల అమ్మ నాన్నల కడకు దూరం అయితిము. పల్లె పోలి మేర దాటగ పొంగుకొచ్చే దుఃఖము.
రైట్, చూసారా? కనీసం నిద్రించడానికి కూడా సమయం లేకుండా, పడుకోవటానికి స్థలం లేకుండా, ఎక్కడ స్థలం దొరికితే అక్కడే కూర్చొని పడుకుంటున్నారు. ఈ ఇబ్బందులన్నీ మీకు తెలియదు. మీరు ఏదో క్రైస్తవులు బైబిల్స్ పట్టుకొని వచ్చారని, ఎంతోమంది ఇక్కడ కనిపిస్తున్నారని చెప్పేసి మీరు వారిపైన ఇలాంటి కార్యక్రమం చేశారు, బలంగా చేశారు. రైట్, మంచిదే. గమనిద్దాం. ఈ దేశము హిందూ దేశమని, ఈ దేశము హిందూ దేశమని, ఈ దేశం హిందూ దేశమని ఖచ్చితంగా బైబిల్ మాత్రమే చెప్పగలదు. మీకు తెలుసా సంగతి? కాబట్టి ఈ దేశాన్ని హిందూ దేశంగా, ఈ దేశాన్ని భారతదేశంగా, ఈ దేశాన్ని ఇండియా అని ప్రకటించగలిగినటువంటి బైబిల్ని ఈ రోజున మీరు కాల్చివేస్తున్నారు. సో కాల్చాల్సింది బైబిల్ కాదు, ఓకే? మనస్సుల్ని మీరు గెలవాలి, హృదయాలను మీరు గెలవాలి, ప్రజల పరిస్థితులు మార్చే వ్యక్తులుగా మీరు మార్చబడాలి. ఇప్పుడు బైబిల్ కాల్చారు మీరు, వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు మౌనంగా ఉన్నారు చూసారా? ఆ తర్వాత మీరు వెళ్ళి ఆ పోలీస్ స్టేషన్ దగ్గర నిలబడాల. అక్కడ రాజ్యాంగం గురించో చట్టం గురించో చట్టం గురించి వాళ్ళు చెబుతూ ఉన్నప్పుడు సైలెంట్గా వినాల్సి వస్తుంది అక్కడ. కాబట్టి మీ యవన దశను లేకుంటే యవనస్తులుగా ఉన్నటువంటి మీరు దయచేసి ఇలాంటివి చేయకుండా మీరు మన దేశం యొక్క పరిస్థితులు మార్చే యవనస్తులుగా మీరు ఉండాలని నేను కోరుకుంటున్నాను. సో ఈ టైంలో మన కేఈ పాల్ గారు ఆయన ఒక ఉన్నతమైనటువంటి విషయాన్ని చెబుతున్నారు, ఒకసారి చూద్దాం.
తర్వాత క్రిస్టియన్
లేదు, నేను హిందూగానే పుట్టాను, హిందూగానే కంటిన్యూ అవుతున్నాను. యేసు ప్రభువుని నమ్ముకున్నాను, మతంలోకి ఎప్పుడు మారలేదు.
సో ఏ అంశం మిమ్మల్ని క్రిస్టియానిటీ వైపు లాగింది?
నన్ను క్రిస్టియానిటీ వైపు కాదు, క్రీస్తు ప్రపంచ మానవుల కొరకు ఎనిమిది వందల కోట్ల మంది కొరకు. ఆయన క్రిస్టియన్ కాదు, హిందూ కాదు, ముస్లిం కాదు, బుద్ధిస్ట్ కాదు, జైన్ కాదు, సిక్ కాదు. ఒక యూదుల కుటుంబంలో పుట్టి సర్వ మానవుల కొరకు ఎనిమిది వందల కోట్ల ప్రజల కొరకు ఆయన ప్రాణం పెట్టడం, శిలువలో మరణించడం, మూడో దినాన్న తిరిగి లేవడం, నలభై సంవత్సరాలు నలభై రోజులు అందరికి కనిపించడం, ఐదు వందల ముప్పై రెండు మందికి మరలా ఆత్మ ద్వారా ఆయన చేసిన అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు చూసి అందరినీ సమానంగా చూడు, అందరినీ శాంతిగా చూడు, కుల మత రిలీజియన్స్ లేకుండా ఆయన బోధనలు నాకు చాలా నచ్చాయి. అదే నేను అందరికీ చెప్పాను.
చూసారు కదా, నేను హిందువునే అంటున్నాడు ఆయన. ఇది హిందువుగానే నేను కొనసాగుతున్నాను అంటున్నాడు, కానీ నేను యేసును వెంబడిస్తున్నాను అంటున్నాడు. దాని అర్థం ఏంటో తెలుసా? ఈ దేశం హిందూ దేశం అంటే ఈ దేశంలో జన్మ ఎవరికి జరిగినప్పటికీ కూడా ఇది హిందూ దేశమే అని బైబిల్ చెబుతుంది. ఇది ఎవరు చెప్పట్లేదు, ఇంకెవరో బోధిస్తే మేము చెప్పట్లేదు, ఇది బైబిల్ చెబుతా ఉంది. కాబట్టి ఆ ప్రేమైనటువంటి స్నేహితులారా, ఈ రోజున బైబిల్ పట్టుకొని కాల్చినటువంటి వారందరికీ కూడా నేను యేసుక్రీస్తు నామములో శుభాలు తెలియజేస్తున్నాను. మీరు బైబిల్ పట్టుకొని కాల్చినప్పటికీ కూడా ఒక దినాన్ని దేవుడు మిమ్మల్ని క్షమిస్తాడు. కానీ మీరు చేసిన పనేంటో తెలుసుకోండి. తప్పు చేశామా, ఒప్పు చేశామా, ఈ విషయం చాలా ప్రాముఖ్యమైంది. కనుక మీ యవన ఆ దర్శనం లేకుంటే యవనస్తులుగా ఉన్న మీరు మీ మీ పైన కేసులు పడితే, మీ పైన ఇంకా కోర్టుకు వెళ్ళటాలు అలాంటివి జరుగుతూ ఉంటే మీ జీవితాలు, మీ కుటుంబ వ్యవస్థ పాడైపోతుంది. అనవసరమైన విషయాల్లో మీరు తలదూర్చినట్టు అప్పుడు బాధపడతారు. కాబట్టి మీ ప్రాంతానికి ఒకవేళ వస్తే ఈ ప్రాంతానికి రావద్దని చెప్పండి, వాళ్ళు ప్రేమగా వెళ్ళిపోతారు. ఒకవేళ వచ్చారనుకోండి, మీ దగ్గర మీరు నిజమైనటువంటి భక్తులైతే, భక్తి పరులైతే మీ భక్తిని ప్రేమగా ప్రకటించండి. ఆ క్రైస్తవ్యాన్ని గెలవండి, ఓకే, క్రీస్తుని గెలవండి, క్రీస్తు ప్రేమను గెలవండి. అప్పుడు వారు కూడా ఒకవేళ మీ మిమ్మల్ని వెంబడించవచ్చు. అంతేకాని వా మనము భారతదేశంలో ఇలాగ గొడవలు పెట్టుకుంటూ కొట్లాట పెట్టుకుంటే ఇది కాదండి. మన దేశం చాలా ముందుకు వెళ్ళాలి. మన దేశం వ్యవస్థ చాలా పెరిగిపోతూ ఉంది. మన పాతకాలంలో చాలామంది కొన్ని విషయాల్లో యుద్ధాలు చేసి చంపుకున్నారు, చాలామంది చచ్చిపోయారు, ఎక్కడ ఎక్కడ శవాలు అక్కడ ఉన్నాయి. సో అలా జరిగినటువంటి టైంలో కూడా మన దేశంలో ఇప్పటికీ దాదాపుగా నూట యాభై కోట్ల జనాభా ఉంది. అర్థమవుతుందా? కొంతమంది కూటికి లేక, కొంతమంది బట్టలకు లేక, కొంతమంది ఇబ్బందులు పడుతూ చాలామంది ఉన్నారు. అలాంటి వారి జీవితాలని మార్చండి, అలాంటి వారి జీవితాల్లో వెలుగునివ్వండి, అలాంటి వారి మనస్సులో మీరు చిరుదీపాన్ని వెలిగించండి. అటువంటి వారికి మేమున్నామని అభయహస్తాన్ని ఇవ్వండి. అటువంటి వారి దగ్గరికి వెళ్ళండి, ప్రేమించండి, మీ ప్రేమ వారిని గెలిచేటట్లుగా చేయండి. ఒక క్రైస్తవులే కాదు, ప్రతి వారి దగ్గరికి వెళ్ళండి, ప్రతి వారి దగ్గరికి మాట్లాడండి. మీరు మీరు చేస్తున్నటువంటి మంచి పని ప్రతి మందికి తెలియజేయండి. ఇది గొప్పతనం. ఇది మిమ్మల్ని చూసి అందరూ కూడా అప్రిషియేట్ చేస్తారు. మన భారతదేశ వ్యవస్థ మీకు సాల్యూట్ చేస్తుంది. సో అంతేకాని ఈ బైబిల్ కాల్చడాలు ఏమంటే ఆ పుస్తకాలు కా ఇప్పుడు ఆ పుస్తకాన్ని ప్రింటింగ్ చేయడానికి కూడా జాన్ గూటంబర్గ్ గారు కష్టపడి చేశారు దాన్ని. అది ఎలా ప్రింట్ చేయాలని ఆ ప్రింటింగ్ మీదే కదా మీరు కూడా వాడుకుంటున్నారు, ఆ పేపర్నే కదా మీరు కూడా వాడుకుంటున్నారు, ఆ ప్రింటింగ్ తోటే కదా మీరు కూడా ముందుకు వెళ్తున్నారు. కాబట్టి ఈ విషయాలు మీరు గమనించాలి. Okay right. ఈ సమయంలో అక్కడ బైబిల్స్ పట్టుకొని ఆ చుట్టుపక్కల ఉన్న వారందరూ కూడా ఆ ఆ బైబిల్స్ కాల్చిన వారందరికీ కూడా నేను హృదయపూర్వకమైన శుభాలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఆ ప్రాంతంలో సహోదరులు సైలెంట్గా మౌనంగా వెళ్ళారు చూస్తారా, ఆ సువార్తికులు వారందరికీ కూడా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో నేను శుభాలు తెలియజేస్తున్నాను. May God bless you. దేవుడి పని అలాగ జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో ఆ ప్రాంతంలో మీరందరూ కూడా దయచేసి మన మనం ఏం చేయాలని ఇప్పుడు నేను చెప్పాను, అటువంటి వాటి వైపు మీరు కనుదృష్టి పెట్టాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. May God bless you. అందరికీ కూడా శుభాలు కలుగును గాక. మేరా భారత్ మహాన్. ఆమేన్.